గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సో ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. ఇప్పుడు ఈ రోజు ఏంటి అంటే ఏపీ కాంగ్రెస్ పార్టీ తన యొక్క ఫస్ట్ లిస్ట్ ని రిలీజ్ చేయడం జరిగింది. అందులో చూసుకుంటే వైఎస్ షర్మిల గారు కడప నుంచి అవినాష్ రెడ్డి గారికి ఆపోజిట్ గా పోటీ చేయబోతున్నారు. దీని గురించి ఏం మాట్లాడతారు?
ఒక రకంగా గత కొన్ని సంవత్సరాలుగా, అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కొన్నాళ్ళకి షర్మిల గారి పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు. షర్మిల గారికి వైసీపీ పార్టీలో ఇవ్వాల్సిన గుర్తింపు, గౌరవం ఇవ్వట్లేదు. వైసీపీ పార్టీ ఎదుగుదల కోసం షర్మిల గారు చేసిన కృషికి తగిన గౌరవం ఆ పార్టీలోనే దక్కట్లేదు. ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారే షర్మిల గారిని ఎడం పెడుతున్నారు అన్న వార్తలు మెల్లమెల్లగా కొంచెం మొదట్లో ఇది రూమర్స్ ఏమో అనుకున్నారు. తర్వాత ఎప్పుడైతే ఆంధ్రజ్యోతి, తర్వాత ఏబిఎన్ ఛానల్ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తున్నారు, ఆమె ఒక సొంత రాజకీయ పార్టీ స్థాపించబోతున్నారు అని చెప్పని ఒక వార్త వచ్చినప్పుడు నిజమా, ఇది సాధ్యపడుద్దా? ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంతటి ఆదరాభిమానాలు ఆమె కనపరిచారు అని అంటే, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక తమ్ముడు అన్నా ఉన్నా కూడా అంతటి పోరాట పటిమ, అంతటి త్యాగనిరతి ప్రదర్శించగలిగేవాడు కాదు. ఒక ఆడపిల్ల, రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి ఒక సొంత రాజకీయ పార్టీ స్థాపించుకున్నారు. ఆ పార్టీలో తనకి కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవిని తన తల్లికి ఉన్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో నెగ్గారు. ఆ పార్టీ తరఫున తను, తన తల్లి ఇద్దరు మాత్రమే ప్రజాప్రతినిధులు. ఆ సమయంలో ఆయన మీద సిరీస్ ఆఫ్ కేసెస్ నమోదైనవి. సిబిఐ ద్వారా అక్రమాస్తుల కేసులు, గౌరవ హైకోర్టు ఆదేశాలతోటి చాలా గంభీరమైన ఆరోపణలు, వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించారు. అంటే రాజశేఖర రెడ్డి గారు తనకు అధికారాన్ని అడ్డుపెట్టి కొన్ని కార్పొరేటు సంస్థలకి తన అధికారం ద్వారా వాళ్ళకి మేలు చేస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సంస్థలో పెట్టుబడులు పెట్టారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా విపరీతమైన ప్రయోజనం పొందారు, విపరీతంగా ఆస్తులు సంపాదించారు అన్న ఆరోపణతోటి కేసులు నమోదైనాయి. విచారణ జరిగింది, ఆయన అరెస్ట్ అయ్యారు. ఆ రోజున్న చర్చ ఏంటి అంటే, కొత్తగా ఏర్పాటైన పార్టీ, ఇద్దరే ప్రజాప్రతినిధులు ఉన్నారు, తల్లి కొడుకులు ఇద్దరే. ఇప్పుడు ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించిన ఆరోపణలు వస్తూ ఉన్నాయి, జైలు పాలయ్యారు. అసలు ఈ పార్టీ బతికి బట్టకట్టుద్దా? జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తు ఉంటుందా? కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చిన ఆయన ఆ పార్టీ ఆదిలోనే మునిగిపోద్దా అని చెప్పని రకరకాల అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి.
అవును.
అటువంటి సందర్భంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీని ధిక్కరించి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపాలి అని అంటే అంత ఈజీ కాదు. అటువంటి పరిస్థితుల్లో నా అన్నకు తోడు నేనున్నా, నా అన్న సంధించిన బాణాన్ని నేను, నా అన్న ఒంటరివాడి కాదు, ఈ పార్టీ అనాథ కాదు అని చెప్పని ఆ రోజు షర్మిల గారు బయటకు వచ్చి ఒక ఆడపిల్ల 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రే జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్న సందర్భంలో ఆ పార్టీకి జవసత్వాలు ఊదింది. ఆ పార్టీని బతికి బట్టగట్టగలిగే స్థితికి చేర్చగలిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చి రాజీనామా చేసిన 16 మంది శాసనసభ్యులకి ఉప ఎన్నికలు జరిగినాయి. ఆ ఉప ఎన్నికల ప్రచార బాధ్యతలు కూడా ఆమె భుజాన వేసుకోవటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అప్పుడు ప్రత్యర్థిగా పోటీ చేసిన తెలుగుదేశం పార్టీకి అన్ని స్థానాల్లో డిపాజిట్లు కూడా పోయినాయి. అంతటి ఘన విజయం వైసీపీ పార్టీకి దక్కడం జరిగింది. In the absence of Jaganmohan Reddy garu, ఆయన జైల్లో ఉన్నారు. ఆయన బయటకు వచ్చి ఆయన ప్రచారం చేయలే. షర్మిల గారు, వాళ్ళ తల్లి విజయలక్ష్మి గారు వాళ్ళిద్దరు భుజస్కంధాల మీదుగా ఆ పార్టీని ఆ స్థాయికి చేర్చారు.
అవును.
అదే సందర్భంలో 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు వరకు ఆమె చాలా కీలకంగా పనిచేశారు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కోరుకున్న ముఖ్యమంత్రిత్వం దక్కింది, ఆ పార్టీకి అఖండ విజయం దక్కింది, అన్నీ ఆయనకు అనుకూరినాయి. కానీ ఈ ప్రాసెస్లో కష్టకాలంలో తనకు అండదండలు అందించిన చెల్లెల్ని ఆయన ఒక రకంగా వంచనకు గురి చేశాడు. ఇది ఆమె తట్టుకోలేకపోయింది. తట్టుకోలేని పరిస్థితిలో మొదట తెలంగాణ రాజకీయానికి పరిమితమైంది. తర్వాత ఆ కుటుంబంలో చోటు చేసుకున్న ఇంకొన్ని సంఘటనలు, వివేకానంద రెడ్డి గారి హత్య. మొదట ఆ హత్యని రాజకీయ ప్రత్యర్థులు చేసిన హత్యగా భ్రమింపజేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు సఫలీకృతం అయ్యారు. ఎన్నికల్లో దాన్ని ఒక ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు, సానుభూతి రప్పించుకున్నారు, ఓట్లు దండుకున్నారు. కానీ తర్వాత తర్వాత వాస్తవాలు బోధపడినాయి. బోధపడిన తర్వాత వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఒంటరి పోరాటం చేయటం, అప్పుడు శర్మ గారు కూడా రియలైజ్ అయ్యారు, ఈ హత్య మా చిన్నాన్న హత్య, ఇది కుటుంబంలో అంతర్గతంగా అంటే పదవి కడప పార్లమెంటు స్థానం కోసం జరిగిన హత్యది అని చెప్పి ఆమె రియలైజ్ అయ్యారు. ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అనేది పాలు నీళ్ళలాగా తేటతెల్లం అవుతూ ఉంది. అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వైఖరి, హంతకుల్ని కాపాడే నైజం ఆయన ప్రదర్శించడాన్ని వీళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఆ పరిస్థితిలో ఇక ఆ విభేదాలు, అంటే మొట్టమొదట పార్టీలో తనకి ప్రాధాన్యత ఇవ్వకపోయినా, తనకి సరైన గుర్తింపు గౌరవం ఇవ్వకపోయినా, తనకి డిజర్వ్డ్ పొజిషన్ ఆ పార్టీలో ఇవ్వకపోయినా కొంతవరకు పట్టినామే వివేకానంద రెడ్డి గారి హత్యని, ఆ హత్య కేసుని తప్పుదో పట్టించే ప్రయత్నాన్ని, హత్య కేసులో అక్యూజ్డ్ని కాపాడే ప్రయత్నాన్ని టాలరేట్ చేయలేకపోయింది.
ఇక ప్రచ్ఛన్న యుద్ధానికి సిద్ధపడింది ఆమె. సిద్ధపడి అంతకుముందు తెలంగాణ రాజకీయానికి పరిమితమైన ఆమె ప్రత్యక్షంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయంలోకి అడుగుపెట్టేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు టేకప్ చేసింది. చేసిన తర్వాత ఎక్కడా ఎటువంటి సస్పెన్షన్లకు ఆస్కారం లేదు. నిర్మోహమాటంగా జగన్మోహన్ రెడ్డి గారి లోపాలను ఎత్తి చూపడం మొదలుపెట్టింది. ఆ పార్టీ, ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో వైఫల్యాలు, ఆయన చేసిన వాగ్దానాలు వేటిని నెరవేర్చలేదు, ఆయన పాలనలో ఉన్న లోపాలని, జరుగుతున్న అవినీతిని, అరాచకాలని, ఆక్రమణల్ని అన్నిటినీ, అంటే సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న ప్రత్యర్థి పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు ఎంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు ఎక్కువ పెడతా ఉన్నారో అంతకంటే బలంగా జగన్మోహన్ రెడ్డి గారిని నిర్మోహాటంగా తూర్పారబట్టం మొదలుపెట్టింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆమె వల్ల తనకు జరిగిన ప్రయోజనాల్ని ఇవన్నీ మర్చిపోయారు. మర్చిపోయి ఆయన పార్టీ సోషల్ మీడియా ఒక విశృంఖలత్వాన్ని ప్రదర్శించారు. మొట్టమొదట రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, జగన్మోహన్ రెడ్డి గారు తోడబుట్టిన చెల్లెలు. ఆమె వేరే రాజకీయ పార్టీలో ఉండి ఉండొచ్చు, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తే విభేదించి ఉండొచ్చు, కానీ ఒక వ్యక్తిగా, మహిళగా ఆమెకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా అత్యంత జుగుత్సాకరమైన సోషల్ మీడియా ట్రోల్స్కి ఆమెను గురి చేశారు. ఈ రోజుకి చేస్తూనే ఉన్నారు. చివరికి ఆమె పుట్టుకను కూడా శంకించే పోస్టులు పెట్టడం. ఆమె పుట్టుకను శంకించడం అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని శంకించడం.
అవును.
అంటే కనీస మాత్రపు పరిధి దాటి ఆ సంస్కార హీనత్వాన్ని ప్రదర్శిస్తా ఆమెను టార్గెట్ చేసిన తీరుతోటి ఆమెలో పోరాటతత్వం మరింత పెరిగింది. ఎక్కడ రాజీ పడే ధోరణి ఆమెను కనపరచలా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున కడప పార్లమెంటుకి ఎంపీగా పోటీ చేయాలని ఆమె డిసైడ్ అయింది. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డి, అక్యూజ్డ్ నెంబర్ 8గా ఉన్న అవినాష్ రెడ్డి గతంలోనే ఎంపీగా ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఎంపీగా తను కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. అతని మీద అంటే ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అక్యూజ్డ్ మీద వివేకానంద రెడ్డి గారి అన్న కుమార్తె షర్మిల గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అక్యూజ్డ్ని జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు నా తమ్ముడు అంట. అంటే ఇక్కడ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు తోడబుట్టిన చెల్లెలు, డాక్టర్ సునీత గారు చిన్నాన్న కుమార్తె.
అవును.
వీళ్ళతో కంపేర్ చేసినప్పుడు అవినాష్ రెడ్డి దూర బంధువు, అంటే రాజశేఖర రెడ్డి గారికి కజిన్ కొడుకు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ కజిన్ కాదు. అయినా సరే వీళ్ళకి ప్రాధాన్యత లేదు, అతనికి ప్రాధాన్యత కల్పిస్తా జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పక్కన పెట్టుకొని ఆ హత్య కేసు వాస్తవాలను వక్రీకరించే ప్రయత్నం చేయటం. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి మీడియా డాక్టర్ సునీత గారి మీద, అంటే వివేకానంద రెడ్డి గారి కుమార్తె మీద ఆరోపణలు చేస్తా, అన్నిటికన్నా ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తా కథనాలు ప్రచురించడం, వాళ్ళ ఛానల్లో ప్రసారం చేయడంతో ఇవాళ డాక్టర్ షర్మిల గారు అలాగే డాక్టర్ సునీత గారు మరింత పట్టుదలగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా చిన్నాన్న హంతకులు ప్రజాప్రతినిధులుగా చట్టసభలకు ఎంపిక కావడానికి వీలు లేదనే ఒక పట్టుదలతోటి ఇవాళ ఆమె ఎన్నికల రంగంలోకి దిగటం జరిగింది. వాస్తవంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2014 తర్వాత తన ప్రభావాన్ని పూర్తిగా కోల్పోయింది. నామమాత్రపు పోటీ ఇచ్చే పరిస్థితుల్లోనే గత ఎన్నికల్లో చూసాం మనం.
అవును.
కానీ ఇవాళ షర్మిల గారు అంటే ఏ కడప జిల్లాలో అయితే దశాబ్దాల తరబడి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఆదరిస్తూ వచ్చారో, కడప పార్లమెంటుకి దశాబ్దాల తరబడి రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారో, ఇవాళ అదే కడప పార్లమెంటు స్థానానికి పోటీ చేయడం ద్వారా రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజశేఖర రెడ్డి గారు ఎదిగారు. ఆయన చనిపోయేదాకా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత ఈ వైసీపీ పార్టీ పుట్టింది. ఇవాళ ఏ మూలాల నుంచి అయితే వైసీపీ పుట్టిందో ఆ మూలాల నుంచే షర్మిల గారు పోటీ చేయడానికి సిద్ధపడటం ఖచ్చితంగా రేపటి రోజున అవినాష్ రెడ్డికి చాలా ప్రతికూలంగా మారే అంశాలు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారికి సహజంగా ఇంట గెలిచి రచ్చగెలవాలి అంటారు. ఆయన why not 175 అంటున్నారు. Why not 175 తర్వాత ముచ్చట. ఇవాళ మీ కడప జిల్లాలో మీ ఉనికికే ప్రమాదం తెచ్చే పరిస్థితులు మీ కుటుంబం నుంచి మీ స్వయంకృతాపరాధంతో మీరు సృష్టించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ కుటుంబంలో ఆడబిడ్డలకి వాళ్ళకి చేసిన అన్యాయం, వాళ్ళని గురి చేసిన అవమానాలు, వాళ్ళు ఎదుర్కొన్న ఆవేదన, వాళ్ళ కన్నీళ్లు ఇవాళ మిమ్మల్ని ముంచెత్తబోతున్నాయి. Be ready.
మరి చూడాలి, ఏపీలో అయితే పాలిటిక్స్ చాలా రసవత్తరంగా జరుగుతున్నాయి. ఒక పక్క ఇప్పుడు ఎంపీగా షర్మిల గారు కడప జిల్లాలో పోటీ చేయబోతున్నారు. అక్కడ తన ఫ్యామిలీ అయిన వివేకానంద గారితోనే. మరి చూడాలి ఎవరు గెలుస్తారు అనేది. Thank you so much sir.